ఫార్మసిస్టు సోదరులారా, దాదాపు 10,000 మందికి పైగా రెన్యువల్ ఆగిపోయి ఉన్నాయి. మీ బ్రతుకులు ప్రశ్నార్థకంగా మారింది. మొట్టమొదటి హామీగా ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో రేపు కౌన్సిల్ పూర్తి స్థాయిలో ఏర్పడి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్గా సీట్లలో కూర్చున్న ఫస్ట్ తీసుకునేటువంటి నిర్ణయం, ఫస్ట్ ఇచ్చేటువంటి సంతకం ఒకటే. ఎవరికైతే ఈ రెన్యువల్ ఆగిపోయినాయో మొదటి తప్పుగా క్షమించి ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఫైన్ రూపంలో కానీ పెనాల్టీ రూపంలో కానీ తీసుకోకుండా ఉన్న పలంగా ఒకేసారి పెండింగ్లో ఉన్న ప్రతి రెన్యువల్ను కూడా పూర్తి చేసేటువంటి బాధ్యత ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్ సభ్యులు తీసుకుంటారు. మీకు ఓటు లేకపోవచ్చు, ఓటు హక్కు మీకు కౌన్సిల్ కల్పించలేకపోవచ్చు, ఎందుకంటే మీకు రెన్యువల్ లేదు కాబట్టి. అయినా కూడా ప్రాబ్లం లేదు. మీ సోదరులు, మీ స్నేహితులు, మీ కొలీగులు చాలామంది ఉన్నారు. మీకు మంచి జరగాలంటే మీరు మీ స్నేహితులతో, మీ కొలీగులతో ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన వాళ్ళతో ఓట్లు వేయించండి, మీరు గెలవండి, మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి ఇది మొదటి హామీగా చెప్తా ఉన్నాం. చాలా హామీలు ఉన్నాయి. ఈ దేశంలో ఈ హామీలు కనుక అమలు అవుతే ఈ దేశంలో ఏపీ ఫార్మసీ కౌన్సిల్ను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి స్టేట్ ఫార్మసీ కౌన్సిల్ కూడా మన బాటలో నడుస్తుందని చెప్పి బల్లగుద్ది చెప్తా ఉన్నా నేను. ఫార్మసీ ప్రొఫెషన్కు ఈ ఫార్మసీ కౌన్సిల్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉందో దేశానికి దిక్సూచిగా మారుతుందని చెప్పేసి నేను గుండె మీద చేసుకొని చెప్తా ఉన్నా.
జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జేఏసీ జిందాబాద్,
ఫార్మసిస్టుల ఐక్యత.
ఓకే.